ఆర్మీ సామువేలు దౌర్జన్యం, ఆర్మీ సామువేలు దౌర్జన్యం,
ఎక్స్ ఆర్మీ సామేల్ దౌర్జన్యం, ఎక్స్ ఆర్మీ సామేల్ దౌర్జన్యం, ఎక్స్ ఆర్మీ సామేల్ దౌర్జన్యం, ఎక్స్ ఆర్మీ సామేల్ దౌర్జన్యం, ఎక్స్ ఆర్మీ సామేల్ దౌర్జన్యం, ఎక్స్ ఆర్మీ సామేల్ దౌర్జన్యం.
జరగాలి జరగాలి, కావాలి కావాలి, జరగాలి జరగాలి, కావాలి కావాలి, మాకు న్యాయం కావాలి.
విజువల్ తీసుకున్నాము. మా స్లోగన్స్ వేయండి అమ్మా.
అనే అతను ఇలా చెట్లు ఉన్న దాన్ని చూసి చెట్లు నేను లేని సమయం మహానాడుకు వెళ్ళినప్పుడు ఎవరు లేను అని చెప్పి వచ్చి దౌర్జన్యంగా వచ్చి వాళ్ళ భార్య వాళ్ళంతా వచ్చి చెట్లంతా పొలం దౌర్జన్యంగా చేసి పొలం అంతా నాశనం చేసి ఫెన్సింగ్ వేసున్నా కూడా ఆ ఫెన్సింగ్ అన్ని మొత్తం ధ్వంసం చేసి మా వాళ్ళు వెళితే మా వాళ్ళని కొట్టి బయటకు నెట్టేసి
చేతులు ఇరిగేటట్లు కొట్టారు.
చేయిలంతా ఇరగొట్టి వీళ్ళంతా చేసినారు. మాకు న్యాయం చేయాలనేసి మేము కలెక్టర్ గారిని కోరుకుంటున్నాం.
మాది చిత్తూరు జిల్లా గంగాధరనెల్లూరు మండలం వన్ not three Kondepalli గ్రామ పంచాయతీ వాళ్ళు మేము. మాకు ఉండే పొలం మా అన్నది. మా అన్న పొలంలో వాళ్ళ పక్క ఊరు వాళ్ళు ఆర్మీ వాళ్ళు వచ్చి మా పైన దౌర్జన్యం చేసి చెట్లంతా పీకి మమ్మల్ని కొట్టి తప్పు తప్పుగా మాట్లాడి మా పైన దౌర్జన్యం చేస్తున్నారు. మాకు న్యాయం కావాలి. మేము సార్ దగ్గరికి వచ్చాము, మాకు న్యాయం కావాలి.
గంగాధరనెల్లూరు మండలం కొండేపల్లి గ్రామస్తులు గ్రామ గ్రామంలో ఉండు ప్రజానీకం, పంచాయతీలో ఉండే ప్రజానీకం అందరూ ఏకమ్మడిగా ఈ రోజు రావడానికి కారణం ఏమిటంటే, మాకు నూట రెండు ఎకరాలు డీకేటి పట్టాలు ఇచ్చారు. అందులో ఎక్స్ ఆర్మీ సామియాలకి ఐదు ఎకరాలు అతనికి పట్టా డీకేటి పట్టాగా రెండు వేల ఇరవై మూడు నందు ఇచ్చినారు. కానీ అతను ఆ ఐదు ఎకరాల్లో కాకుండా ఎక్స్ట్రాగా మాది పంచాయతీ సంబంధించిన ఆ భూమిలో అది వీర్రావులకు సంబంధించిన ఆక్యుపై చేసుకుని సదును చేసుకుంటా ఉండే భూమిలో నలభై రెండు సెంట్లు ఎక్స్టెన్షన్ చేసుకొని అక్రమంగా చెట్లు నాటి చెట్లు నాటుంటే దాన్ని అతని భార్య, అతని తమ్ముడు, అతని అన్న, కుటుంబ సభ్యులు అందరూ కలిసి వచ్చి కత్తులతో నరికి ఆ చెట్లని చెట్లని పాతి పెట్టినారు. కాబట్టి అన్ని పెరిగేశారు.
పీకేశారు,
కాబట్టి ఫెన్సింగ్, రాతి కోసాలు అన్ని ధ్వంసం చేసినారు.
దౌర్జన్యం చేశారు.
కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్, కలెక్టర్ వారు దీనిపైన తగు విచారణ జరిపి అతని పైన తగు నేను కఠినమైన చర్య తీసుకోవాలని ఇంతమంది యావత్ మంది పంచాయతీల నుండి అందరూ అన్ని కులస్తులు కమ్మ, కాపు, అది గొల్ల, మాల, మాదిగ అనేది లేకుండా అన్ని కులస్తులు మేము కలిసికట్టుగా గ్రామ పంచాయతీ తరఫున మేము జేసీ గారికి, కలెక్టర్ గారికి విన్నపం ఇచ్చేదానికి వచ్చినాము.
మాకు న్యాయం కావాలి.
మాకు ఖచ్చితంగా ఆ ఆర్మీ అతని వల్ల మాకు జరిగే అన్యాయం నశించి మాకు న్యాయం జరగాలని కోరుతున్నాము.